సీతాకాంత్ రామలక్ష్మి విషయంలో కథ ఓ మలుపు తిరగబోతోంది. వీళ్ళిద్దరి మధ్యలోకి కొత్తగా అంటే రామలక్ష్మికి సహాయం చేసిన వ్యక్తి ఎంటర్ అవ్వబోతున్నారు. మరి సీతాకాంత్కి ఈ కొత్త వ్యక్తికి గతంలో ఏమైనా గొడవలు కానీ లేదంటే సీతాకాంత్ని ఏమైనా ప్రేమించిందా అనేది మనకి ఇంకా కథలోనే చూడాలి. అయితే రామలక్ష్మిని దగ్గరకు తీసుకున్న సీతాకాంత్ని చూస్తూ ఒక్కసారిగా షాక్ అవుతుంది ఆ కొత్త వ్యక్తి. మరి ఇద్దరు కలిసి ఇంటికి వెళ్తారా? ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోతారు శ్రీవల్లి కానీ అలాగే సీత వాళ్ళ తాతయ్య కానీ. సీత వాళ్ళ షాక్ అయినా హ్యాపీగా ఫీల్ అవుతాడు, ఎందుకంటే మనవడు ఇంటికి వచ్చేసాడు కదా అని. ఇక శ్రీలత లేనిపోని ప్రేమని కురిపించేస్తూ ఉంటుంది. నానా, నిన్ను చూడకుండా నేను ఉండలేను కదా, అందుకనే పోలీసుల్ని కన్విన్స్ చేసి మరీ నేను తీసుకొచ్చేసుకుందాం అనుకున్నాను. ఈ లోపల రామలక్ష్మి నిన్ను విడిపించింది, దైవానుగుణంగా నిజ నిజాలేంటో తెలిసాయి అని అయితే చెప్తూ ఇక రామలక్ష్మి దగ్గరుండి దిష్టి తీసి మరీ లోపలికి తీసుకొని వెళ్తుంది. ఎటువంటి చెడు ప్రభావం నీ మీద ఉండకూడదు అంటే ఇక శ్రీలతను ఉద్దేశించి ఆ మాట అనుంటుంది. కనీసం శ్రీలతతో దిష్టి కూడా తీయించనివ్వదు రామలక్ష్మి. ఇక దూరంగా ఉంచేసేయాలి శ్రీలతకి అన్నట్టుగా అనుకుంటూ ఉంటుంది. అత్త ఒక్క నిమిషం ఆగు, నీతో మాట్లాడాలి అంటూ ఇంకనైనా నీ బుద్ధి మార్చుకుంటావా లేదా, లేకుంటే ఇలా దెబ్బ పడుతూ ఉంటుంది. ఎందుకు పెద్దావిడివి, ఏదో ఒక మూల కూర్చోవచ్చు కదా అంటూ రామలక్ష్మి తనదైన స్టైల్లో శ్రీలతకి బాగా బుద్ధి చెప్తుంది.